మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ వైఎస్ఆర్ ఒక వైద్యుడిగా తన ప్రయాణాన్ని ప్రారంభించి కింది స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగిన మహానేత అని అన్నారు. ఆయన రెండుసార్లు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారని కొనియాడారు. ఆయన అందరిలాంటి ముఖ్యమంత్రి కాదని స్వయంగా ప్రజాబలం కలిగిన నాయకుడని పేర్కొన్నారు. వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు వైఎస్ఆర్ అంటే నచ్చని ప్రభుత్వం వచ్చినా కూడా వాటిని పక్కన పెట్టలేక కొనసాగిస్తున్నారని తెలిపారు. సుదీర్ఘమైన దూరదృష్టితో వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు. పేదరికం వల్ల విద్య మధ్యలో ఆగకూడదని ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారని పేర్కొన్నారు. పేదవాడు కూడా ఉన్నత హాస్పిటల్కు వెళ్లి వైద్య సేవలు పొందాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంగీకరించకపోయినా రైతులకు ఉచిత విద్యుత్ అందించారని తెలిపారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, కొనసాగిద్దాం వైఎస్ ఆశయాలను, కొనసాగిద్దాం వైఎస్ ఆశయాలను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పదహారవ వర్ధంతి సందర్భంగా దండేపల్లి మండల కేంద్రంలో తనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈ సందర్భంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి రాజకీయ చతురతతోటి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి సోనియా గాంధీ మన్ననలతోటి ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, అదేవిధంగా ఉచిత విద్యుత్ కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి పాలనకు ముందు, రాజశేఖర రెడ్డి గారి పాలన తర్వాత అనే విధంగా గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి మహానేత డాక్టర్ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి తాను లేని లోటు చాలా తీరని లోటు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నట్టయితే ఉన్నటువంటి పరిస్థితులలో ఎన్నడైతే కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం పోసి మరి తన యొక్క ఆశయాలను కొనసాగించేందుకు ఈరోజు మళ్ళీ మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీకి బహుమానంగా తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకం మరొకసారి కాంగ్రెస్ పార్టీకి ఇలా పట్టం కట్టించి ఇలా ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం revanth reedy గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో, అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గంలో శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మంచిర్యాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో అభివృద్ధి పదంలో ముందుకుపోతుంది.
మా ప్రియతమ నాయకులు ప్రేమ్ సాగర్ రావు గారు గతంలో సూచించిన విధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగించుకుంటూ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలకు అన్ని విధాల మేలు చేకూర్చాలని చెప్పేసి, అన్ని విధాల సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఆయన సూచించడం జరిగింది. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి సూచన మేరకు రాజశేఖర్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి దండేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ శాఖ తరఫున తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
జోహార్ జోహార్. పెద్దలు కొక్కిరాల ప్రేమసారావు గారి ఆదేశానుసారం దండపల్లి మండల కాంగ్రెస్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి కార్యక్రమం ఇవాళ మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఏదైతే వైఎస్ఆర్ తను ప్రభుత్వాన్ని చేపట్టి రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఘనంగా పరిపాలించడం జరిగింది. తన ఎన్నో సంస్కరణలను తీసుకురావడం జరిగింది. ఏదైతే రైతులకు ఉచితంగా వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అందించారు. అలాగే ఆసరా పెన్షన్లను ఆ రోజు ఒక పెద్ద కొడుకుగా వృద్ధులకు అందించడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇండ్లను అతను మంచి స్కీమ్ను కొనసాగించడం జరిగింది. వాటన్నిటిని ఇవాళ మనం గత పది సంవత్సరాల టిఆర్ఎస్ పాలనను మనం ప్రజలు వ్యతిరేకించి ఏదైతే కాంగ్రెస్ పార్టీతోటే ప్రజలకు పేదవారికి మేలు జరుగుతుందనే నమ్మకంతో వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగించే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు కోరుకోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం కూడా వైఎస్ను ఆదర్శంగా తీసుకొని అనేక సంస్కరణ సంక్షేమ పథకాలను ఇవాళ అమలు చేస్తారని చెప్పి ఆశిస్తూ వారికి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన.